అందరికీ నమస్తే అండి. Welcome back to the art of multi farming. ఈరోజు వీడియోలో మన ఫామ్లో నాటుకోళ్ళకి డీవార్మింగ్ ఎలా చేద్దాం అనేది చూద్దాం. మన ఎలివేటెడ్ షెడ్ గురించి అందరికీ తెలిసిందే. పైన మేకపోతులు గొర్రెపోతులు ఉంటాయి. ఆ పైనుంచి ఈ లిట్టర్ పడే ప్లేస్ ఏదైతే ఉందో దీన్ని మనం నాటుకోళ్ళకి మెస్ ఏర్పాటు చేసుకుని పెట్టుకున్నాం. అయితే చాలామంది అడుగుతున్న డౌట్ ఏంటంటే, మరి కిందంతా ఉంటాయి కదా, మరి అవి ఎలా ఉంటున్నాయి, హైజీనిక్గా ఉండదు కదా అని చెప్పి అంటున్నారు. అయితే పగలప్పుడు కూడా ఇవి ఇందులో ఉండవండి. ఓన్లీ నైట్ టైమే ఇందులోకి మనం తీసుకొస్తాము. వచ్చినా కూడా పైన కర్రలు ఏవైతే ఉన్నాయో ఆ ప్లేస్లో ఎటువంటి లిట్టర్ పడదు. ఆ కర్రల మీద స్టాండ్ అవుతాయండి, అలా నిలబడి నిద్రపోతాయి. మళ్ళీ మార్నింగు మనం డోర్ ఓపెన్ చేయగానే బయటకు వచ్చేస్తాయి, ఫ్రీ రేంజ్లో తిరుగుతూ ఉంటాయి. కాబట్టి వాటికి ఆ ఎఫెక్ట్ అయితే ఏం ఉండదండి. అయితే ఇప్పుడు మనం అన్నిటిని ఒకసారి మనం లోపల కూడా పట్టుకోవడం కుదరదు కాబట్టి మనవాడు ఏం చేశాడంటే ఈ ఊత అక్కడ పెట్టాడు. పెట్టి అక్కడ పిలిచేటప్పటికి ఒక 4-5 రాగానే దాన్ని క్లోజ్ చేసి అందులో ఒక్కొక్కటి పట్టుకుని దీనికి దాని వెయిట్ ప్రకారం ఒక కేజీకి 0.5 ml అండి. ఒక కేజీకి 0.5 ml. ఇది కూడా వచ్చేసి నిక్లోసమైడ్ ఫెన్బెండజోల్ సిరప్ అండి. ఇది సుమారుగా దాని బరువును బట్టి కేజీ ఉంటే ఒక 5 ml వేస్తున్నాడు. కేజీ కన్నా ఎక్కువ ఉంటే 2 kgs nearly ఉంటే ఒక 1 ml ఫుల్గా వేస్తున్నాము. వేసిన తర్వాత యాక్చువల్గా దీనికి నీళ్లు పట్టించకూడదండి. వీటికి మనం పెట్టిన తర్వాత ఏం చేస్తున్నాం అంటే నీళ్లు అందుబాటులో లేకుండా వదిలేస్తున్నాము. జనరల్గా ఫుడ్ కూడా ఏం పెట్టకూడదు, మనమైతే పెట్టాం, కానీ అవి ఆ పురుగులు అవి జనరల్గా తింటూ ఉంటాయి కాబట్టి అది అడ్మిసిబుల్, దాంతో ప్రాబ్లం ఉండదు. అయితే ఒక 2-3 అవర్స్ ఖచ్చితంగా దానికి ఫుడ్ అందకుండా మనం వదిలేస్తే ఆటోమేటిక్గా తర్వాత ఈ మెడిసిన్ అనేది ఈ టేప్ ఫామ్స్ మీద, ఈ డైజెషన్ సిస్టమ్ మీద కొంచెం పనిచేస్తుంది. వీటితో పాటు మన దగ్గర ఒక 4 గిన్నె కోళ్ళు కూడా ఉన్నాయి. ఆ గిన్నె కోళ్ళకు కూడా అవి కొంచెం చిన్నవి, అర కేజీయే ఉన్నాయి అవి, సుమారుగా అర కేజీ లోపే ఉంటాయి. వాటికి కూడా ఒక 0.5 కన్నా కొంచెం తక్కువ ml వాటికి కూడా ఇవ్వడం జరిగింది. ఇలా ఒక 45 days 60 డేస్కి మరొకసారి మనం ఈ డీవార్మింగ్ ఇచ్చుకుంటే కొంచెం యాక్టివ్గా తిన్న ఫుడ్ కానీ అవన్నీ వాటికి వంట పడద్దు అనమాట. చూడండి, జాగ్రత్తగా పట్టుకుని ఈ మేము చేసేటప్పుడు కూడా వాటికి ఏమి హర్ట్ ఏం చేయము వాటిని. జనరల్గా వాటిని గిన్నెకోడి చాలా ఫాస్ట్గా ఉంటాయి గిన్నెకోళ్ళు, మొన్నే తీసుకొచ్చాం.
ఇప్పుడే కొంచెం కొంచెం పెద్దవి అవుతున్నాయి. చాలా సెన్సిటివ్గా ఉంటాయి ఇవి కూడా. అయితే కోళ్ళతో పాటు కలిసిపోతాయి బాగానే. అయితే ఇవి ఉంటే కొంచెం పాములే రావన్నారన్న ఉద్దేశంతో అవి కూడా మనం ప్రాక్టికల్గా చూద్దాం, అది నిజమేనా కాదా అనేది నా ఉద్దేశం మీద వీటిని తీసుకొచ్చాం. అన్నీ కూడా యాక్టివ్గా ఉన్నాయండి. అయితే ఈ గుడ్లు పెట్టించి ప్రస్తుతానికైతే సేల్స్ అయితే ఏం చేయట్లేదు. ఇవన్నీ కూడా ఫస్ట్ కొంచెం బ్రీడింగ్ సెటప్ కింద డెవలప్ చేసి ఇవన్నీ పిల్లలు పెట్టిన తర్వాత అప్పుడు సేల్స్ చేద్దాం అన్న ఉద్దేశంతో ప్రస్తుతం అయితే వీటి గుడ్లు పెట్టించాలనే వీటిని పెంచడం జరుగుతుందండి. ఓన్లీ మేకపోతులు, గొర్రెపోతులు మాత్రమే ప్రజెంట్ మన దగ్గర సేల్కి ఉన్నాయి. అవి కూడా అన్నీ 30 kgs above వచ్చి ఉన్నాయండి రెడీగా. కావాల్సిన వాళ్ళు సంప్రదించవచ్చు. మన ఫామ్ లొకేషన్ వచ్చేసి రాట్నాలమ్మ టెంపుల్ దగ్గర అండి. ఈ QR code scan చేస్తే మన ఫామ్ లొకేషన్ వస్తుంది. Thank you for watching this video. జై జవాన్, జై కిసాన్, జై హింద్.